అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఏంటండి ఇప్పుడు చెప్తున్నారు అని అనుకుంటున్నారు కదా. సో నాకైతే ఆ టైంలో అన్నమాట కొన్ని రీజన్స్ వల్ల అయితే నాకైతే కుదరలేదు. సో అందుకే నేనైతే నిన్నటి వారం అయితే నేను చేసుకున్నాను. నాకు తోచిన విధంగా నేనైతే ఇలా చేసుకున్నాను. అంటే ఎప్పుడైనా సరే నేను మా వారితో కలిసి కూర్చొనే పూజ అనేది కంప్లీట్ చేసుకుంటాను. వ్రతం మాత్రం మేమైతే పూజాని పిలిచి అయితే చేసుకోమండి. మనకు వ్రతం బుక్ ఉంటుంది కదా, సో అది మా వారు చదువుతూ ఉంటే నేను చేస్తూ ఉంటాను. సో ప్రతి ఇయర్ అయితే నేను ఇలాగే చేస్తుంటాను. ఇక్కడ నేను అమ్మవారికి అయితే నేనైతే ఐదు రకాల ప్రసాదాలు చేశాను. అలాగే ఐదు రకాల పండ్లు, పూలు ఏవైనా సరే నేను ఐదైదు పెట్టుకొని మాత్రమే పూజ చేస్తూ ఉంటానండి. ఎప్పటికీ పూజ చేస్తూ కూర్చున్నప్పుడు ఎంత మనశ్శాంతిగా అనిపిస్తుందో, కానీ అంతకు ముందు ఉండే హడావిడి చూస్తే వామ్మో, అసలు నేను ఫోర్ థర్టీకి ఏమో లేచానండి.
ఇలా
అప్పటి నుంచి ఉరుకులు పరుగులేనండి. ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ వరకు అయితే పూజ మీద కూర్చున్నామండి. సో ఇప్పుడు ప్రశాంతంగా అనిపించింది నాకైతే.
ఇక్కడ
నేను అమ్మవారి ప్రతిమ అయితే ఏం పెట్టలేదండి, ఒక ఫోటో అయితే పెట్టుకొని కలుషం సిద్ధం చేసుకుని అయితే చేస్తూ ఉంటాను. సో మేము ఇల్లు కట్టుకున్నాక మా ఇంట్లో నేను అమ్మవారి ప్రతిమ పెట్టి వ్రతం చేసుకోవాలని నా చిన్ని కోరిక అన్నమాట. సో అది నెరవేరాలని కోరుకుంటున్నాను నేను. ఇంతకీ మా అమ్మవారు ఎలా ఉన్నారు మరి? నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు.